క్లారిటీగా కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. ఒకసారి చూడండి, ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి బుల్లెట్ ట్రైన్, పన్నెండు లైన్లు గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మిస్తాం, పన్నెండు గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మిస్తాం, పన్నెండు లైన్లు. సో పన్నెండు లైన్ల గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మిస్తాడట. కేంద్రం కూడా దీనికి ఒప్పుకుంది. ఫ్యూచర్ సిటీలో భూములు పోయిన రైతులు కోర్టుకు పోయినా ఏం లాభం లేదు, ఏళ్ళు గడుస్తాయి, డబ్బుల ఖర్చు, లాయర్లను బ్రతికించుకోవడమే అవుతుంది. కోర్టు తీర్పు తర్వాత కూడా రావాల్సిన పరిహారం రాకపోతే ఏం కొనుక్కోలేరు. కోర్టుల దగ్గరికి వద్దు, నా దగ్గరికే రండి. ఫ్యూచర్ సిటీ శంకుస్థాపనలో రేవంత్ రెడ్డి, మీర్ఖాన్పేటలో ఎఫ్సిడిఏకి శంకుస్థాపన, గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డుకు భూమి పూజ చేసిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. సో ఒకసారి ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి కోసం పనిచేస్తున్నాడు అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యాన్ని మీరు చూడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ Telangana రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, లేదా ఇక్కడ జిల్లాల రవాణా వ్యవస్థ కానీ, లేదా ఇక్కడ అభివృద్ధి అంటే భారతదేశంలో మన Telangana ముఖ చిత్రం, Telangana పటం ఆల్రెడీ అద్భుతంగా ఉంటుంది. అభివృద్ధి దిశలో లేదా ఇంకా మరే దిశలో కూడా పో ఏది పోటీ పడేలా చేయాల్సిన వ్యక్తి డైరెక్ట్గా ఒకటే స్టేట్మెంట్ ఇచ్చిండు, అమరావతికి బుల్లెట్ ట్రైన్ అట. అమరావతితో మనకెందుకే, ఢిల్లీతోని మనకెందుకే, ఛత్తీస్గఢ్తో మనకెందుకే, ఒరిస్సాతో మనకెందుకు, మహారాష్ట్రతో మనకెందుకు, ఆంధ్రప్రదేశ్తో మనకెందుకు? ఈరోజు అభివృద్ధి చెందాల్సిందేంది, అభివృద్ధి చేయాల్సిందేంది, అభివృద్ధి దేనికోసం చేయాలి, ఎందుకోసం చేయాలనే విషయాన్ని పక్కన పెట్టి అమరావతికి బుల్లెట్ ట్రైన్ అంటాడేంది? అంటే మూలాలు ఎక్కడున్నాయో ఒకసారి ఆలోచించమని చెప్తున్నా. ఎవరి స్వార్థాల కోసం పనిచేస్తున్నారో అర్థం చేసుకోమంటున్నా. ఈ Telangana అనేది అభివృద్ధి దిశలో ఉండాలి, అభివృద్ధి గమనం ఎట్లుండాలి అనేది Telangana ప్రాంత ప్రజలు అబ్జర్వ్ చేయాల్సిందే. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ Telangana లో ఇప్పటి వరకు జరిగిన పరిణామాలన్నీ కూడా మనం చూసాం, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తున్నాం. ఈ Telangana లో అమరావతికి సంబంధించి బుల్లెట్ ట్రైన్ కోసమా ఫ్యూచర్ సిటీ కట్టేది? అంటే అమరావతి డెవలప్మెంట్ కోసమా ఫ్యూచర్ సిటీ కట్టేది? ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం కడుతున్నారు, ఎవరి అభివృద్ధి కోసం కడుతున్నారు, ఎందుకోసం కడుతున్నారు అనే దానికి సమాధానం లేదు. ఇక్కడ మనోడు దొరికిపోయిండు. ఇంకొకటి, రైతులను ఇండైరెక్ట్గా బెదిరింపులు అంటారు దీన్ని. ఫ్యూచర్ సిటీలో భూములు కోల్పోయిన రైతులు కోర్టుకు పోయినా ఏం లాభం లేదు, ఏళ్ళు గడుస్తాయి, డబ్బులు ఖర్చు అవుతాయంటూ రివర్స్గా ఒక అటాక్ మొదలుపెట్టిండు. అంటే ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మరి ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి భూములో లేదా మంత్రుల భూములో, ఎమ్మెల్యేల భూములో, రాజకీయ నేతల భూములు తీసుకోర్రి. భూమి నమ్ము భూమిని నమ్ముకొని భావితరాలకు రైతే రాజు, రైతే వెన్నుముక, జై జవాన్ జై కిసాన్ అంటాం కదా. ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న వెన్నుముక, రైతు వెన్నుముక అంటారు కదా దేశానికి. మరి ఆ వెన్నుముకనే ఎరగొచ్చే ప్రయత్నం ఎందుకు? మీరు ఎట్లా పదివేల ఎకరాలు, వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు, ఇక్కడ ఎకరాలు ఎకరాలు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తారు కదా. నేనేమంటున్నానంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో మరి ఈరోజు కేవలం రైతుల భూములనే గుంజుకోవాల్సిన అవసరం ఏంది? ఫ్యూచర్ సిటీకి సంబంధించి రైతులను ఇబ్బంది పాలు పెట్టడమే కాకుండా, రైతులకు సంబంధించి ఇండైరెక్ట్గా బెదిరించడమే కాకుండా, రైతులు కోర్టుకు పోయినా ఏం లాభం లేదని అంటే ఎట్లా చెప్తున్నాడు అనేది కూడా ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, బెదిరిస్తున్నాడా, రిక్వెస్ట్ చేస్తున్నాడా, ఏంది కూడా మనం ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే కోర్టు పోయినా ఏం లాభం లేదన్నాడు, అయిపోయింది, లాయర్లను బతికిస్తున్నారు, రావాల్సిన పరిహారం కూడా రాదు, కోర్టుల దగ్గరికి వద్దు, నా దగ్గరికే రండి. సరే నేను తీసుకొస్తా, ఈ Telangana లో ఉన్న నిరుద్యోగులను తీసుకొస్తా, ఈ Telangana లో ఉన్న ట్రిపుల్ ఆర్కు సంబంధించి భూ నిర్వాసితులను తీసుకొస్తా, దాంతో పాటుగా మీరు ఫ్యూచర్ సిటీలో భూములు కోల్పోయిన వాళ్ళని తీసుకొస్తా. అపాయింట్మెంట్ ఇస్తారా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా వేల మంది వేల మంది పిడికెళ్ళు బిగించి రైతన్నలు కూడా వస్తారు. ఎక్కడికి రావాలి? నీ అడ్రస్ ఏంది? సెక్రటరియట్కు రాడు, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్కు రాడు, మేము మీ ఇంటికి రాము. మాకేంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం, రాష్ట్ర సచివాలయం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించిన సెక్రటరియట్ అంటే సచివాలయం ఎక్కడుందో అక్కడికి వస్తాం. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యమంత్రి చర్చలకు రమ్మంటాడు, మరి ఎవరు మధ్యవర్తి, ఎవరిని తీసుకొని పోవాలి, ఏం మాట్లాడతాడు? నష్టపరిహారం పది రూపాయలైనా కాడ ఇరవై రూపాయలు ఇస్తాడా, లేదా పది రూపాయలైనా కాడ రెండు రూపాయలు ఇచ్చి పంపిస్తాడా? ఎంత ఇస్తాడో నష్టపరిహారం, ఏమిస్తాడో నష్టపరిహారం? ఇది రైతులు అడుగుతున్నారు. కేవలం మాటలు చెప్పినంత ఈజీ కాదు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి గారు నేనేమంటున్నానంటే దానికి ఒక మధ్యవర్తిత్వానో లేదో ఇతరత్ర ఇతరత్ర చెప్పుర్రి. నిరుద్యోగులకు సంబంధించి ఆ సెంట్రల్ లైబ్రరీకి అద్దంకి దయాకర్ను పంపించిర్రు. ఎందుకు పంపించిర్రు, ఎవరు పంపించమన్నారండి? దాని ఏమైనా సమస్య పరిష్కారం అయిందా? లేదు, అది పాతర పడిపోయింది, అటకెక్కింది. దాని తర్వాత ఇప్పుడు రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఫ్యూచర్ సిటీలో భూములు కోల్పోయిన రైతులను రమ్మంటారు. ఎక్కడికి రావాలి ఈ రైతులు? వీళ్ళకి నష్టపరిహారం ఏడిస్తారు? వీళ్ళ నష్టపరిహారం మీద ఏడ చర్చ జరపాలి? బయట చూస్తూనే భూములు కోట్ల రూపాయలు వలుకుతున్నాయి, లక్షలకు లక్షలు కోట్ల కోట్లు వలుకుతున్నాయి. మీరిచ్చే వేల రూపాయల లక్షల రూపాయలు ఎంత ఇస్తారు? ప్రభుత్వం నుండి అఫీషియల్గా చెప్పుర్రి. ప్రభుత్వం నుండి భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, భూములు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇగో గింత అమౌంట్ ఇవ్వగలుగుతాం, గింత ఇస్తాం, మీరు అనవసరంగా కోర్టుల దగ్గరికి వెళ్ళకండి, మిమ్మల్ని మేము బాగు చేస్తాం, లేదా ఇండ్లు ఇస్తాం, దాంతోపాటు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే దాంతోపాటు ఇంకేది ఇంకేది అనేది ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదన మొదటే వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా భూ నిర్వాసితులకు క్లియర్ చేయండి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం క్లియర్ చేయండి. అది చేయరు, ఉత్తి ముచ్చట్లు చెప్తారు. అసలు ఏమంటారు తెలుసా రైతులు? రైతులు కాదు, Telangana ప్రాంత ప్రజలు కానీ, Telangana ఇక్కడ ఉండే వ్యక్తులు కానీ ఏం చెప్తున్నారో తెలుసా? ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేయమన్నారు, విజ్ఞాపన చేయమన్నారు. ఏమని చేయమన్నారు ఏమని చేయమన్నారు అంటే Telangana రైతాంగం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చెప్పిన మాట ఏంది అంటే ఇక్కడ మీరు ఫ్యూచర్ సిటీ కాదు, ప్రజెంట్ సిటీని కాపాడమంటున్నారు. వరదలతో మునిగిపోకుండా ఆ రోజు మీ అందరికీ తెలిసిన విషయమే, హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ దానితో పాటుగా మూసీ కానీ ఈ హైదరాబాద్ నగరం మునుస ఏది అంటే పూర్తిగా భారీ వర్షాలకు కానీ వరదలకు కానీ కొట్టుకుపోకుండా మునిగిపోకుండా కాపాడే అందుకు ఆ యొక్క ప్రాజెక్టులు కట్టిల్లు అనే విషయాన్ని వీళ్ళకి తెలుసా? లేదు. చరిత్ర తెలియదు, చరిత్ర చదవరు, చరిత్ర చెప్తే వినరు. చెప్పేటోడని ఉండాలి, వినేటోడని ఉండాలి, లేదా కనీసం చదివేటోడని ఉండాలి. ఈ మూడు లేకపాయే.
వాళ్ళు ఏమంటున్నారు అంటే ఫ్యూచర్ సిటీని కాసేపు పక్కన పెడదాం ముఖ్యమంత్రి గారు, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ప్రజెంట్ సిటీని కాపాడుకుందాం. వరదలతో మునిగిపోతుంది, జ జనం పడరాని పాటలు పడుతున్నారు. రియల్ ఎస్టేట్ కోసమే ఫోర్త్ సిటీ, జూబ్లీహిల్స్లోకి వచ్చే మంత్రులు టూరిస్టులే, ప్రజలంతా కేసీఆరే రావాలని కోరుకుంటున్నారు. షేక్పేటలో బాకీ కార్డులు పంపిణీ చేసిన ktr అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నేను ఏమంటున్నానంటే ఇక్కడ ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ హైదరాబాద్ మహానగరానికి సంబంధించి మీరు ఇప్పటి వరకు చూస్తున్నారు, చినుకు పడితే చిత్తడయ్యే మహానగరంలో ఎక్కడ మ్యాన్హోల్ ఉంటుందో తెలియదు, ఎక్కడ మునిగిపోతామో తెలియదు, ఎక్కడ ప్రత్యక్షమైతే తెలియదు, ప్రాణం ఉంటుందో తెలియదు, ప్రాణం పోతుందో కూడా తెలియని పరిస్థితి ఒకటి. రెండోది, ఫ్రీ బస్ ఎఫెక్ట్తోనే ఈరోజు మెట్రో అనేది వెళ్ళిపోయిన ఎల్ఎన్టీ వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. దానితో పాటుగా ఇక్కడ రవాణా వ్యవస్థలో పూర్తి స్థాయిలో రోడ్ల విషయంలో ట్రాఫిక్ అయితే దారుణంగా పడిపోయింది. ఉదయం ఎవరైనా ఆఫీసులకు వెళ్ళాలంటే రెండు మూడు గంటల ముందు వెళ్లాల్సిన పరిస్థితి కనబడుతుంది. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎట్లొచ్చింది, ఎవరు తీసుకొచ్చిళ్ళు, ఒకసారి ఆలోచించాలి మనం. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో Telangana లో జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ. కాబట్టి ఫ్యూచర్ సిటీ కాదు ప్రజెంట్ సిటీ కావాలని కోరుకుంటున్నారు Telangana ప్రాంత ప్రజలు. మరి దాని గురించి ఏం మాట్లాడతాడు, ఏం కథ అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఇక ఇంకొకటి, మా ముఖ్యమంత్రి గారు, నిజంగా మా ముఖ్యమంత్రి గారి ప్రేమ అంతా కూడా కొండారెడ్డిపల్లె మీదనే ఉన్నది. సొంతూరుపై సీఎం ప్రేమ, ఇంటింటికి సోలార్ యూనిట్లు, ఊరిలోని ఐదు వందల నలభై ఒక్క ఇండ్లకు పది పాయింట్ ఐదు మూడు కోట్లతో ప్రాజెక్టు, దేశంలోనే రెండో ప్రాజెక్టుగా కొండారెడ్డిపల్లె. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సొంత గ్రామానికి ఎందుకు పోవాలి? దత్తత తీసుకున్న గ్రామాలు లేవా గతంలో? దత్తత తీసుకుని వెనకబడిన గ్రామం లేదా? గా భద్రాచలం దగ్గర పినపాక దగ్గర ఒక గ్రామం ఉంటుంది, అక్కడ ఒక బోరింగ్, ఓ కరెంటు, ఓ ఏంది అంటే వాళ్ళకి ఇప్పటికీ కూడా నల్లాలుండే, బోరింగ్ మీద బతుకుతారు, కరెంటు ఉండదు, సరిగ్గా ఇండ్లు ఉండవు. గలాంటి గ్రామాలను ఎందుకు దత్తత తీసుకోలేకపోతున్నారు? కొండారెడ్డిపల్లెనే ఎందుకు దత్తత తీసుకోవాలి? సరే, కొండారెడ్డిపల్లె కూడా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి విషయంలో నేను కొండారెడ్డిపల్లెని కాదంటలేను. కానీ మారుమూల వెనకబడిన గ్రామాలను దత్తత తీసుకుని దాన్ని అభివృద్ధి పదంలో నిలబెడితే శభాష్ ముఖ్యమంత్రి అంటారు కదా మా ప్రజలు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? దాని గురించి ఎందుకు కనీసం వాటి విషయంలో ఎందుకు చొరవ తీసుకోవట్లేదు? అంటే కేవలం మా నియోజకవర్గానికో లేదా మా జిల్లాకో లేదా నేను పుట్టినిల్లో పెరిగిన ఊరో ఏదో ఊరు, ఆ ఊరిలో పూర్తి స్థాయిలో ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తున్నారా? ఈ పైలట్ ప్రాజెక్టు దేనికోసం, ఎవరి కోసం, ఎందుకోసం అడుగుతున్నారు ప్రజలు. దానికి ఏమైనా సమాధానం వస్తుందా? రాని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా, ఇంకొక అంశాన్ని కూడా మీరు చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే నిన్న ఈ చూసిల్లు కదా, జనమంతా ఎక్కడున్నారు ఒకసారి చూడుర్రి.